నమస్కారం మిత్రులారా, Mantra Tattvam ఛానల్కి స్వాగతం. మనుషులు జీవితాంతం కేదారం, కాశీ, కైలాసం అంటూ బయట తీర్థయాత్రలకే పరుగులు పెడతారు. కానీ ఆ సమస్త తీర్థాల సారమంతా మనలోనే ఉందని, మన దేహమే ఒక దేవాలయమని చెబితే అదే ధూర్జటి కేదారాది సమస్త తీర్థములు అనే ఈ పద్యంలో తెలిపిన అత్యున్నత తాత్విక సందేశం. కేదారాది సమస్త తీర్థములు కూర్మింజూడ బోనేటికిన్ కాదా ముంగిలి వారణాసి కడుపే కైలాస శైలంబు మీ పాద ధ్యానము సంభవించినప్పుడే భావింప అజ్ఞాన లక్ష్మీ దారిద్ర్యులుగారే లోకులగట శ్రీకాళహస్తీశ్వర. ఇప్పుడు దీని యొక్క అర్థం ఏమిటో చూద్దాం. కేదారాది సమస్త తీర్థములు, కేదారం మొదలైన అన్ని పవిత్ర తీర్థాలు, కూర్మింజూడ బోనేటికిన్ కోరికతో దర్శించడానికి వెళ్ళడం ఎందుకు, వారణాసి కాదా ముంగిలి కాశీ స్వయంగా నీ గడపే, కడుపే కైలాస శైలంబు నీ నివాసమే కైలాస పర్వతం, పాదధ్యానము సంభవించినప్పుడే నీ పాదాల ధ్యానం కలిగిన క్షణమే అజ్ఞాన లక్ష్మీ దారిద్ర్యులు గారే అజ్ఞానం ఐశ్వర్య దారిద్ర్య భేదాలు తొలగిపోతాయి. లోకులగట ఓ లోకరక్షకుడా, శ్రీకాళహస్తీశ్వరుడా. దీని యొక్క తాత్విక భావం ఈ పద్యం మనకు చెప్పేది ఒక్కటే, తీర్థయాత్రల కన్నా తత్వజ్ఞానం గొప్పది, ప్రదేశం కంటే భక్తి ముఖ్యము. బయట శివుడిని వెతకడం కాదు, అంతరంగంలో శివుడిని అనుభవించడమే అసలైన కైలాసం. దీని యొక్క పరమార్థం శరీరమే దేవాలయం, దేహో దేవాలయ ప్రోక్తః అనే పరమార్థాన్ని ధూర్జటి ఈ ఒక్క పద్యంలో అత్యంత గంభీరంగా వివరించారు. బయట తీర్థాలు కాదు, మన దేహమే కాశీ, మన అంతరంగమే కైలాసం, మన ఆత్మజ్ఞానమే శివదర్శనం. ఇలాంటి శివతత్వాలు, శతక పద్యాల లోతైన అర్థాలు తెలుసుకోవాలంటే Mantra Tattvam ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమః శివాయ.